Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. ఈ వీడియో గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే మామూలుగా కాదు. ఎన్ని కమెంట్స్ పెట్టారండి లాస్ట్ వీడియో. చాలా చాలా మంచిగా అందరూ కూడా వీక్షించారు. మంచి మంచి కమెంట్స్ పెట్టిన పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఓకే, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ మీరు చూస్తున్న వీడియో క్లిప్పింగ్ ఎక్కడో చూస్తున్నట్టు ఉంది అనిపిస్తుంది కదా. అవునండి, ఇది ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty four January మంత్లో నేను షూట్ చేసినటువంటి వీడియో. సో ఇప్పుడు టైం వచ్చింది మీతో షేర్ చేసుకునే సమయం అని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. ఓకే, అసలు వైజాగ్ ఎందుకు వచ్చారు, ఏ కారణం వల్ల వచ్చారు, ఎందుకు షిఫ్ట్ అవుతున్నారు, అసలు ఏంటి రీజన్ అని చెప్పి ఎన్ని కమెంట్స్ పెట్టారంటే మామూలుగా కాదు. సో మీ క్వశ్చన్స్కి నా సమాధానం ఈ వీడియో ద్వారా మీతో అన్నీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనండి, మేమైతే వైజాగ్ ఎందుకు షిఫ్ట్ అవ్వాలని అనుకున్నాము అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ నుండి ఫాలో అయిన వాళ్ళకి మా లైఫ్ స్టైల్ కోసం అయితే క్లియర్గా తెలుసు. నేను మళ్ళీ అవన్నీ నేను చెప్పాలని అనుకోవట్లేదు. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఓల్డ్ వీడియోస్ని చూస్తే ఫాలో చేయండి. సో నేను ఇంకా అక్కడ నుండి కట్ చేస్తే టాపిక్ వచ్చేసి మేము రాజోల్లో ఉన్నాం కదండి. యాక్చువల్గా అక్కడే ఒక సైట్ తీసుకున్నాము. ఆ సైట్లోనే మేము ఒక ఇండివిజువల్గా హౌస్ ఏమైనా కడదాము అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. కానీ బట్ సెక్యూర్గా ఉండాలి, మా వారది అబ్రాడ్లో జాబ్ కాబట్టి అక్కడ వీలు అవ్వదు అని అనుకున్నాం. అదొకటి. రెండు, ఇంకొక విషయం ఏంటి అంటే పిల్లల స్టడీస్ పరంగానే మాకు అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ ఆప్షనల్గా అక్కడే ఇంకా జాయిన్ జాయిన్ చేసుకుని అక్కడే కంటిన్యూ చేయడం అవుతుంది.
బట్ హై ఎడ్యుకేషన్ పరంగా
మేము కాస్త బయటకి ఎక్కడైనా పిల్లల్ని హాస్టల్కి అది వేద్దామా ఏంటి అని ప్లాన్ చేసుకున్నా కానీ హాస్టల్లో వేయడం ఇంట్రెస్ట్ లేక సో ఎడ్యుకేషన్ పరంగా మేము మనం ఎక్కడికైనా ఏదైనా హౌస్ కట్టుకోవాలనుకుంటున్నాం. అండ్ పిల్లల స్టడీస్ ఈ రెండు రీజన్స్ వలన కూడా మనం ఎక్కడికైనా షిఫ్ట్ అవుదామని ప్లాన్ చేసుకున్నాము. అండ్ అది కూడా ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే మనం ఆప్షనల్గా ఎక్కడికైనా తీసుకోవచ్చు. బట్ వైజాగ్ ఎందుకు తీసుకున్నాము అంటే మా మావయ్య గారు మాతో పాటు రాను అని అన్నారు. సో ఆ ఆప్షన్ కూడా ఉండడం వలన మాకు జర్నీ కూడా కరెక్ట్గా సరిపోవాలి. మళ్ళీ రిటర్న్ మేము కాటన్పాడు మా అత్తయ్య గారు వాళ్ళ ఊరికి వెళ్ళాలి అంటే ఇన్ని అవర్స్ అని పట్టాలి. అదే హైదరాబాద్ తీసుకున్నాం అనుకోండి, దానికి జర్నీ ఫుల్ డే సరిపోతుంది.
ఏ హాలిడేస్ టైము లేదంటే ఏదైనా వెకేషన్స్ టైము మాకు సరిపోదు అనే వేలో కూడా ఆలోచించుకొని ఇంకా వైజాగ్ అయితే అనుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ పరంగా స్కూల్ ఎక్కడైతే వేయాలని జాయిన్ చేయాలని అనుకున్నామో ఆ స్కూల్కి దగ్గరలోనే ఎక్కడైనా మనం ఫ్లాట్ తీసుకుందామని అనుకున్నాం. సో ఇంకా ఇన్వెస్ట్ చేద్దాం ఏదో ఒకటి ప్లేస్ ఏంటి అని చెప్పి నేను లాస్ట్ ఇయర్ నేను మీకు ఒక సవాల్ విసిరాను, ఏదైతే బెటర్ ఒకసారి మీరు మాకు సలహాలు ఇవ్వండి అని. చాలామంది చాలా రకరకాల సలహాలు ఇచ్చారు. సో మేమైతే ఇంకా చూసి చూసి చాలా ప్లాన్స్ అనుకున్నాము. ల్యాండ్ తీసుకుందామా, లేదంటే ఏదైనా సైట్ తీసుకుని ఇండివిజువల్గా హౌస్ తీసుకుందామా, లేదు అంటే అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ తీసుకుందామా, గేటెడ్ కమ్యూనిటీకి వెళ్దామా అని అన్ని రకాల ఆప్షన్స్లోనే ఆలోచించి ఆలోచించి ఫైనల్గా గేటెడ్ కమ్యూనిటీకి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఎక్కువగా అడుగుతుంది, మీరు వైజాగ్లో ఏ ఏరియాలో ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు అని అడిగారు కదా, మధురవాడ అండి. మేమైతే మధురవాడకి షిఫ్ట్ అయిపోయాము. సో మధురవాడలో ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీస్ అయితే మేము చూసి అందులో ఒక గేటెడ్ కమ్యూనిటీని అయితే ఓకే చేసాము. సో ఇది తీసుకున్న ఆల్రెడీ మేము ఒక వన్ ఇయర్ అయిపోతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అలాగ వర్క్ అవుతూనే ఉంది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగానే మేము ఓకే చేసుకున్నాము. ఎస్ఎఫ్టీ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ వన్ అనమాట. సో ఆ టైంలో మేము ఇంకా ఓకే చేసుకుని ఫైనల్ చేసిన తర్వాత తీసుకున్నటువంటి ఫ్లాట్ ఏదైతే బెటర్ అని చెప్పి చాయిస్బుల్గా ఇలా క్లబ్ హౌస్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ఫ్లాట్ అయితే చూసుకున్నాము. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది అయితే ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. ఆ టైంలో ఇంకా పై ఫ్లోర్స్ అయితే అవ్వలేదు. ఇది వచ్చేసి A and B blocks, two blocks ఉన్నాయన్నమాట. ఏ బ్లాక్లో ఫ్లాట్ మనది, బట్ ఏ బ్లాక్లో ఉన్నటువంటి ఫిఫ్త్ ఫ్లోర్ని ఆ రోజు మేము విజిట్ చేసాము. బాగా అనిపించింది. సేమ్ ఇదే ఫ్లాట్ సెవెంత్ ఫ్లోర్లో కూడా ఇలానే వస్తుందని అనడంతో మాకు ఇంకా ఫైనల్ చేసి ఓకే చేసామన్నమాట. ఇదండి మీరందరూ చాలా చాలా వెయిట్ చేసినటువంటి <laughs> టాపిక్. ఎప్పుడు చెప్దాం ఈ శుభవార్త మీతో అని చెప్పి చాలా చాలా వెయిట్ చేసాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది తొందరగా అయిపోతే గృహప్రవేశం చేసేయాలి. లా ఇంకా అంటే లాస్ట్ ఇయరే మేము తీసుకున్నాం అన్నాను కదా, ఇంకా ఆ ఇయర్ ఎండింగ్ కల్లా ఇది వర్క్ అయిపోతుంది, మేము గృహప్రవేశం చేసేస్తాం చక్కగా అని అనుకున్నాం. బట్ ఇంకా ఇది వర్క్ అవుతుందన్నమాట. సో ఫ్లోర్స్ అయితే కంప్లీట్గా నైన్ ఫ్లోర్స్ ఉంటాయండి. నైన్ ఫ్లోర్లోనే మనది సెవెంత్ ఫ్లోర్ తీసుకున్నాము. గేటెడ్ కమ్యూనిటీ అంటే చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. మా వారు అబ్రాడ్లో ఉంటారు కాబట్టి కంటిన్యూస్గా ఆయన అక్కడే జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి పిల్లలతో ఉండి హ్యాండిల్ చేసుకోవడానికి మనకి బయటకి ఏది వెళ్ళాలని అనుకుంటే వెళ్ళచ్చు, లేదంటే అన్నీ మనకి ఇక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయి అనే వేలో మేము ఇదైతే ఇన్వెస్ట్ చేసాము. ఇది బెటర్ అనే ఆప్షన్కి ఇంకా ఇదే చూస్ చేసుకున్నామండి. ఉన్నటువంటి ఆప్షన్స్లో చాలా చాలా ఆలోచించి వెతికి వెతికి ఇంక ఇది పట్టుకున్నాం అన్నమాట. మీరు చూసినటువంటి ఫ్లాట్ అయితే ఫిఫ్త్ ఫ్లోర్లోనే. యాక్చువల్గా ఇదే సేమ్ ఎలా అయితే ప్లానింగ్ అయితే చూపిస్తున్నానో మీకు సేమ్ అలానే సెవెంత్ ఫ్లోర్లో మన ఫ్లాట్ ఇలానే ఉంటుందన్నమాట. అండ్ ప్రస్తుతానికైతే ఇంకా అది వర్క్ అవుతుంది. అది కంప్లీట్ అయిపోతే ఇంటీరియర్ అవి చేయించాలి, ఇంకా చాలా చాలా వర్క్స్ ఉన్నాయి.
బట్ ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలంటే కాస్త సమయం పడుతుంది. ఈలోపు మేము మాకైతే ఇది అయిపోతుంది, ఫైవ్ టు సిక్స్ మంత్స్ పడుతుంది కదా అని అనుకుని మేమైతే ఇంకా వైజాగ్ అయితే రీసెంట్గా షిఫ్ట్ అయిపోయాము. పిల్లలకి అప్పటికే మేము జాయినింగ్స్ అయ్యి అయిపోయినాయి, స్కూల్లో జాయిన్ చేయడాలు అండ్ ఈ అడ్మిషన్ ఎగ్జామ్స్ కంప్లీట్ అవ్వడాలు అవన్నీ కూడా కంప్లీట్ చేసాము. సో ఇది మాట అండి. దాని గురించి లాస్ట్ ఇయరే మేము ఇలా బయటకు వచ్చి చూడ్డాలు, ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు ఇలా వైజాగ్ వచ్చి మేము వెళ్తూ ఉంటున్నాము ఏదో ఒక పని మీద అని చెప్పాను కదా, ఈ పని ఏమటండి. చాలా ఆలోచించాము ఏ ఏ ఆప్షన్లోకి వెళ్తే బాగుంటుంది అని, బెటర్ కానీ ఇదే ఇంకా ఫైనల్ చేసుకున్నాము. సో ఇది మాట అండి టాపిక్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అందుకే చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పాను. బట్ మా మావయ్య గారు ఈ వయసుకి మా సహాయం మా సాయం అనేది ఉంటుంది. ఆయన మాతో ఉంటే చాలా హ్యాపీ. బట్ ఆయన ఉండలేరు అని నన్ను ఇంకా చెప్పేసారు కరాఖండిగా. ఇంకా దానివలన ఇంకా మాకు చాలా బాధగా అనిపించినా కానీ ఆయనకి దగ్గరలో ఉన్నట్టు ఉండాలి అని అంటే ఇంక ఇదే ఉంది ఆప్షన్ అని. ఇంకో విషయం ఏంటంటే పిల్లల్ని హాస్టల్లో వేయడం మాకు ఇష్టం లేదు. మా వారు చూస్తే అబ్రాడ్లో ఉంటారు, మా మామయ్య గారు చూస్తే కాటన్పల్లిలో ఉంటారు. మేము వేరే సపరేట్గా ఉండి పిల్లలు మళ్ళీ హాస్టల్ వేసి ఉన్నది చిన్న కుటుంబం, మళ్ళీ అక్కడ ఇక్కడగా రకరకాలుగా విడిపోవడం ఇష్టం లేక ఇంకా పిల్లల ఎడ్యుకేషన్ పరంగానే ఇంకా మేము ఇలా రావడం జరిగింది. మెయిన్ రీజన్ మాత్రం వాళ్ళ ఎడ్యుకేషన్ కోసమేనండి. ఎలానో ఇంకా హౌస్ ప్లానింగ్ ఉంది కాబట్టి ఓన్ ఫ్లాట్ కానీ లేదంటే ఓన్ హౌస్ ఏదో ఒకటి ఉండాలి అనే ప్లానింగ్ ఉంది కాబట్టి ఈ ఆప్షన్లోకి వచ్చేసాము. సో అనుకోకుండా వైజాగ్ అనేది మాత్రం చాలా బ్యూటిఫుల్ సిటీ. అంటే ఏయో కొన్ని లేవు అని దానికంటే కూడా ఉన్నవాటితో సర్దుకుని హ్యాపీగా ఉండాలన్నది మా లైఫ్ స్టైల్. సో మేము అలా అనుకున్నాము. మా ఈ చిన్న ఫ్యామిలీకి చాలా చక్కగా ఆలోచనలు పెట్టుకుని చక్కగా ఇలా ముందడుగు వేసాము. చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టి అందరూ కూడా ఈ శుభవార్త గురించి చాలా వెయిట్ చేశారు. మీ అందరినీ చాలా రోజుల నుండి వెయిట్ చేయించినందుకు కూడా నేను చాలా ఫీల్ అయినా కానీ చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టినందుకు చాలా హ్యాపీ అయిపోయాను. సో ఇదండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ముందు రోజు అంటే I mean ముందు వీడియో షేర్ చేసిన తర్వాత తెలిసింది వైజాగ్లో చాలామంది ఉన్నారు మనకి <laughs> సబ్స్క్రైబర్స్ అని చెప్పి అర్థమైంది. వచ్చిన కమెంట్స్ అంతా కూడా మధురవాడ అని, లేదు అంటే మేము గాజువాకలో ఉంటాము, వైజాగ్లో పలానా ఆ ప్లేస్లో ఉంటే ఈ ప్లేస్లో ఉంటాం, చాలా చాలా ఏరియాస్ నుండి నాకు కమెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఇప్పుడే కదా మేము రావడం, కొత్త ప్లేస్ అది కూడాని. సో ఏ అవసరం ఉన్నా కూడా మేము దేనికైనా హెల్ప్ చేస్తాము అని చెప్పి అన్నందుకు చాలా చాలా సంతోషం అనిపించింది. అండ్ ఇదండి, మేము లాస్ట్ ఇయర్ వచ్చి చూసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఎప్పుడైతే మేము వైజాగ్ వస్తూ ఉన్నామో ఆ టైం కల్లా మేము దగ్గరికి వచ్చి చూసుకుంటూ ఉన్నాం అన్నమాట ఫ్లాట్ అదిని.
సో పిల్లల స్కూల్స్కి దగ్గరలో ఉన్న ఫ్లాట్స్ అయితే బెటర్. అండ్ మేము ఫ్లాట్ తీసుకున్న తర్వాత స్కూల్ వెతుక్కోవడం కరెక్ట్ కాదని స్కూల్ ఫస్ట్ మేము చూస్ చేసుకున్న తర్వాత ఫ్లాట్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇదండి, చాలా వివరంగా మీకు చెప్పాను. అండ్ మళ్ళీ గృహప్రవేశానికి మంచి రోజు రావాలి, ఆ సమయం కోసం ఎదురు చూస్తున్నాము. తొందరలోనే ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకునే సమయం రోజు రావాలని కోరుకుంటున్నాను. సో ఇదండి, ఓకే ప్లాన్ అయితే చూస్తున్నాక చక్కగా ఇది వచ్చేసి మన ఫ్లాటే, సెవెంత్ ఫ్లోర్ నుంచి చూపిస్తున్నాను. అది బాల్కనీ అని, అండ్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ క్లబ్ హౌస్, కింద స్విమ్మింగ్ పూల్, అండ్ ఆపోజిట్లో ఉన్నటువంటి బీ బ్లాక్స్, అండ్ పక్కనే కొన్ని అపార్ట్మెంట్స్, ఇవన్నీ కూడా సరౌండింగ్స్ చూపిస్తున్నాను అనమాట. సో ఇదండి, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం అనేది నేను అసలు అనుకోలేదు. ఇప్పటికీ చాలా లేట్ అయినా కానీ ఈ రోజు అనేది మీ ముందుకు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. సో ముందు వీడియోలో చాలా కమెంట్స్ పెట్టారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ని మిస్ అవుతున్నారు మీ అత్తయ్య గారు వాళ్ళకి, అంటే మామయ్య గారు ఒక్కరే ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మా వారికి సిబ్లింగ్స్ లేరండి, మా మా అత్తయ్య గారు అయితే కాలం చేశారు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను. చాలామంది ఇంకా తెలియక కమెంట్స్ పెడుతున్నారు, ఆయన ఒక్కరే కాబట్టి మాతో పాటు వచ్చేయండి అని అన్నా సరే ఆయన రానని అన్నారు. ఒక మంచి కమెంట్ పెట్టారు, నాకు అది చాలా బాగా అనిపించింది. సో ఆ ఊరి పెద్దలకి ఏంటంటే ఆ ఊరి అలవాట్లు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం అలవాటు అయిపోతుంది. అక్కడ నుండి ఇక్కడికి వచ్చే వచ్చి ఆయన బెంగ పెట్టుకునే కంటే అక్కడ ఉండి ఆయన ప్రశాంతంగా మనశ్శాంతిగా ఆయురారోగ్యాలతో ఉండడం కన్నా ఇంకేం కావాలి అని చెప్పి మంచి కమెంట్స్ పెట్టారు. సో నా మనసులో ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొన్ని సందర్భాలు అవ్వకపోవచ్చు, బట్ చాలామంది మంచిగా అర్థం చేసుకుని మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. చాలా thank you అండి, సంతోషంగా అనిపిస్తుంటుంది ఇంత బాగా అర్థం చేసుకుంటున్నారు అని. అండ్ రాజోల నుండి బయలుదేరే ముందు కాట్రన్పాడు అండ్ అలానే పాసలపూడి లంక కూడా వెళ్ళి అందరికీ ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు అందరూ ఉంటారు కదా, అందరికీ బాయ్ చెప్పి ఇంకా స్టార్ట్ అయిన క్షణాలు కూడా అవన్నీ అయిపోయాయిలేండి. అవన్నీ వీడియోస్ అయితే తీయడం కుదరలేదు, బట్ చాలా చాలా ఎమోషనల్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చామన్నమాట. సో ఇదండి. అండ్ ఇంకా నేను చాలా చెప్పాలనుకుంటున్నాను, వీడియోని బట్టి నేను ఫాలో అవుతూ చెప్తూ ఉంటాను అనమాట. ఉన్న టాపిక్ ఎంతవరకు అయితే అంతవరకు చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ క్లిప్పింగ్స్లో ఎప్పుడైనా లేదా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తున్నాను అనమాట ఒక్కోసారి. అండ్ అంతేకాకుండా చాలామంది చాలా రకరకాలుగా కమెంట్స్ పెట్టేస్తుంటారు కదా, ఎందుకు ఇక్కడ వరకు వచ్చారు అని, లేకపోతే అదని ఇదని ఇంకా చాలా చాలా చెప్తుంటారు. బట్ మేము అన్నీ కూడా ఇద్దరం సంభాషించుకుని ఇది రైట్, ఇది ఇంతవరకు కరెక్ట్ అంటూ అన్నీ మాట్లాడుకున్న తర్వాతే మేము ఈ స్టెప్ వేయడం జరిగింది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఫ్లాట్ అయితే తీసుకున్నాము. మాకు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడమే లేట్, ఇంకా అది అయిపోయిందంటే వెంటనే ఇంకా ఇంటీరియర్ అవి చేయిస్తాము. సో గృహప్రవేశం అది అవ్వడానికి టైం పడుతుందని చెప్పేసి, బట్ మేము ఈ లోపైతే వాళ్ళకి స్కూల్స్కి సంబంధించి అడ్మిషన్స్ అయిపోయాయి కాబట్టి ఈ ఇయర్ ఇక్కడే జాయిన్ చేయాలనే వేలో మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాము ప్రజెంట్ అయితేని. బట్ షిఫ్ట్ అయినా కానీ మరి ఓన్ ఫ్లాట్ అవ్వలేదు కాబట్టి రెంటెడ్ ఫ్లాట్లోకి వచ్చాము. సో అది కూడా మేము రీసెంట్గా వైజాగ్ మా ఆడపడుచు గారు వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్కి వచ్చామని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఆ టైంలో వచ్చి నేను విజిట్ చేసామన్నమాట. ఎక్కడైనా ఫ్లాట్స్ మనకి రీజనబుల్గా దొరుకుతాయేమో ఏంటి, మంచిగా అన్నీ కూడా వాటర్ దగ్గర నుండి అన్నీ కూడా బాగుండాలి ఫెసిలిటీస్ అని చెప్పి అలా వేలో ఆలోచిస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఇంకెలానో కొత్త ఇంట్లోకి వెళ్తాము, కొత్త ఫర్నిచర్ దగ్గర నుండి ప్రతిదీ కొత్తగా తీసుకుంటాం కదా అనే ఆలోచనలోని అక్కడ నుండి ఎందుకు మోత తీసుకురావడం అని, అందుకే మా వారు ఇదెందుకు అదెందుకు ఇదొద్దు అదొద్దు అని అనడానికి రీజన్ అయితేనే, బట్ అలా కాదు అనుకుని కొన్ని అయితే తీసుకుని వెళ్ళాలి ఇంపార్టెంట్గా అనుకుంటాం కదా, అలా తెచ్చుకున్నవే. బట్ మాకు ఇక్కడ ఫర్నిచర్తో కలిపే వచ్చేస్తుంది ఏదైనా ఫ్లాట్ ఏదైనా అని అనుకుని కూడా ట్రై చేసాము. బట్ మాకు దగ్గరికి వచ్చినట్టే వచ్చి చాలా మిస్ అయిపోయింది. దానివలన ఇంకా లాస్ట్ మినిట్లో మేము అక్కడ నుండి కొన్ని ఇంపార్టెంట్వి తెచ్చుకోవడం జరిగిందన్నమాట. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఉన్న పొజిషన్ అక్కడ ఫ్లాట్ ఎంతవరకు అయింది ఏంటి అవన్నీ కూడా మాట్లాడితే కాస్త టైం పడుతుందని అన్నారు కాబట్టి మేము ఇంకా కంటిన్యూ చేద్దామని ప్లాన్లో అనుకున్నాం అన్నమాట. ఫ్లాట్ అయ్యేంత వరకు ఇంకో రెంటెడ్ ఫ్లాట్లో స్టే చేద్దాం, ఇంకా అలా ఉండాలి, ప్రస్తుతానికి పిల్లల స్టడీస్ కోసం అదే కదా మరి వచ్చింది అని చెప్పి. సో పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో ఎక్కడికి వెళ్ళినా తప్పులేదు కదండి నిజంగా. మేము రాజోల నుండి అక్కడ వాళ్ళ స్కూలు క్యాంపస్ నుండి వచ్చేస్తున్నప్పుడు కూడా ప్రిన్సిపల్ మేము అదే అన్నారు, స్టడీస్ పరంగా అయితే మీరు ఎంత దూరం వెళ్ళినా ప్రాబ్లం లేదని తప్పులేదు అని. సో ఇది వచ్చేసి కారిడార్ మాట, మన ఫ్లాట్కి బయట కారిడార్, ఇదంతా కూడా ఓపెన్, మనకి చక్కగా మందే ఓన్ మాట. సో అక్కడ కింద చక్కగా ఆల్రెడీ మొక్కలు అవి కూడా పెంచేశారని చెప్పి చూపిస్తున్నాను. అండ్ ఇంకో విషయం అండి, ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను కదా, మధురవాడ అని ఆల్రెడీ చెప్పాను. మధురవాడలో ఎక్కడ ఉంటున్నారు, లేకపోతే పిల్లలు ఏ స్కూలు అవి కూడా నన్ను ఇబ్బంది పెట్టద్దు దయచేసి. అంటే చెప్పగలిగేవి మాత్రం చెప్పగలను, చెప్పలేని కూడా మీరు ఎక్కువగా అడిగి నన్ను ఇబ్బంది పెట్టద్దని ముందే ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో చెప్పాను కదా, మా ఆడపడుచు గారు అమ్మాయి మ్యారేజ్కి వచ్చినప్పుడు కూడా మేము వచ్చి అప్పుడు ఆ టైంలో మా వారు కజిన్ ఒక నాలుగు ఐదు ఫ్లాట్స్ చూసారు. వాటిలో మేము ఇది ఫైనల్ చేసుకున్నాము. లోపలికి వచ్చి ఒకసారి అన్నీ చూసుకున్నాం. అండ్ ఈ ఇంటి గల ఓనర్ అయితే యూఎస్లో ఉంటారన్నమాట వాళ్ళు. సో మనం వస్తున్నాం అని చెప్పేసి వాళ్ళకి ముందుగా తెలియడంతో చేయించాల్సిన వర్క్స్ అన్ని కూడా చేయించారు. ఇది పూజ రూమ్ వస్తుంది. సో ఆ కార్నర్లో అయితే ఇక్కడ కిచెన్ ఉంది. స్ట్రైట్గా అయితే బాల్కనీ ఉంది, ఇక్కడ బాల్కనీ అన్నమాట ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండ్ అలానే kids bedroom, children's bedroom. So ఇలా టూ బెడ్రూమ్స్ ఉందన్నమాట, టూ బిహెచ్కే ఇది. బట్ మన ఓన్ ఫ్లాట్ అయితే త్రీ బిహెచ్కే అండి అదైతేనే. నేను చెప్పడం మర్చిపోయాను, అంటే ఈ టాపిక్ చెప్తుంటుంటే సడన్గా గుర్తొచ్చింది. ఇంకా దాని గురించి చెప్పుకునే టాపిక్స్ ఇంకా వచ్చే టైం వచ్చినప్పుడు ఇంకా క్లియర్గా మీకు అర్థమయ్యేలా చెప్తానులేండి. కొన్ని ఎక్కడైనా ఏదైనా మేబీ స్కిప్ అయి ఉంటే, అంటే అన్నీ ఒకేసారి ఒకే వీడియోలో అన్నీ నేను చెప్పడం అవ్వ అవ్వకపోవచ్చు, బట్ మీకు చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. ఎక్కువ కమెంట్స్ పెడుతున్నారు, ఇవ్వగలిగే వాటికి మాత్రం నేను కమెంట్స్కి రిప్లైలు ఇవ్వగలుగుతున్నా. చాలా చాలా పెట్టారు, అసలు ఎందుకు షిఫ్ట్ అవుతున్నారు, ఎందుకు ఎందుకు అంటే ఇదే రీజన్ అనమాట. సో క్లారిటీగా మీకు అన్నీ చెప్పా. సో ఏ రూమ్కి ఆ రూమ్ చక్కగా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. నాకు ఇది బాగా నచ్చింది. సో పూజ రూమ్ మాత్రం హాల్లో ఓపెన్గా ఉంది, దానికంటూ సెపరేట్ రూమ్ అంటే ఏం లేదు, అదే అనుకున్నాం. బట్ పూజ రూమ్కి మాత్రం సెపరేట్గా వచ్చి ఉంటే బాగుండేది అని, బట్ అలా ఓపెన్గా హాల్లోనే ఉంది. సో ఇది మాట అండి అప్కమింగ్ వీడియోస్లో మీరు చూడబోయే ప్రస్తుతానికి రెంటెడ్ ఫ్లాట్ అయితేనే ఓన్ ఫ్లాట్ వర్క్లో ఇంకా అవుతూ ఉంది కాబట్టి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అది కంప్లీట్ అయిపోతే ఇంకా స్టార్ట్ అవుతుంది మనకు వర్క్. ఇంకా చాలా చాలా ఉంటాయి చేయించాల్సినవి అవి. వన్స్ మనం వెళ్ళాలి అని అనుకున్నప్పుడు వర్క్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళడమే బెటర్ కదండి. అదే మనం వెళ్ళిపోయిన తర్వాత వర్క్స్ అన్ని పోయి చేయించాలి అవి ఇవి అని పెండింగ్ ఏయో చిన్న చిన్నవి ఉన్నాయని చెప్పి చేయించుకుంటూ ఉన్నామంటే ఇంకా డస్ట్ స్టార్ట్ అవుతుంది, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అలా కాదు. సో మనకి ఇంకా పీస్ఫుల్గా ఒక ఫ్లాట్ దొరికేసింది కాబట్టి ప్రస్తుతానికి రెంట్గా ఇలా దగ్గరలోకే మనం నెమ్మదిగా చేయించుకోవచ్చు అని అలా ప్లాన్ చేసుకున్నాం. సో ఎక్కడికక్కడ చక్కగా ర్యాక్స్ అయ్యి ఇన్ని ఇయర్స్ నుండి రాజోల్లో మాకు ఇలాగా ఇంతలా ఫెసిలిటీ ఉంటే బాగుండేది అని చెప్పి చాలా అనుకున్నాము. మేము ఓనర్తో కూడా అడగడానికి ట్రై చేసాం. అక్కడ అసలు కౌంటర్ టాపే చాలా చిన్నగా ఉండేది. మేము తర్వాత తర్వాత అలా వేయించుకున్నాం. ఇంకా ఎక్స్ట్రాగా కబోర్డ్స్ కూడా ఉండుంటే పైన మనకి ఉప్పులు కారాలు పెట్టుకోవడానికి కూడా బాగుండేది అని అనుకున్నాం. బట్ అది ఇంకా లేట్ అయ్యింది, చేయలేదు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో సరౌండింగ్స్ అన్నీ కూడా మాకు అపార్ట్మెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆల్రెడీ మేము రాజోల్ నుండి వచ్చింది కూడా ఒక అపార్ట్మెంటే కాబట్టి గేటెడ్ కమ్యూనిటీ అయితే బెటర్ అనే ఆప్షన్లోకి మేము ఓన్ ఫ్లాట్ అయితే అందులో తీసుకున్నాము. చాలామంది మాకు సలహా ఇచ్చారు, అంతకుముందు ఏదైతే బెటర్ అన్నది మాకు కమెంట్ చేయండి అని అడిగినప్పుడు ఎక్కువ మెంబర్స్ అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే దీనికే వెళ్ళమని అన్నారు. దీనికే నాకు ఛాన్ ఛాన్స్ ఇచ్చారన్నమాట, గేటెడ్ కమ్యూనిటీ బెటర్ అండి, సో మా వారు ఇక్కడ ఉండరు కాబట్టి అనే ఆప్షన్లో మీరు చాలా మంచిగా ఆలోచించారు. అప్పటికే మనసులో ఉండేది, అబ్బా మనకులానే ఆలోచిస్తున్నారు వీళ్ళు ఎవరు అని అని చెప్పి. అంటే ఎయిటీ పర్సెంట్ మమ్మల్ని అర్థం చేసుకున్న కరెక్ట్ పర్సన్స్ ఉన్నారు అని అప్పుడు ఆ రోజే అనిపించేసింది. సో మిగతా వాళ్ళు ఏంటి అంటే విల్లా తీసుకోండి అని, లేదు అంటే మీరు ల్యాండ్ తీసుకుని ఇండివిజువల్గా హౌస్ అనేది మీరు కట్టుకోండి అని ఇంకా రకరకాలుగా చాలా చెప్పారు. బట్ ఇది మాకు బెటర్ ఆప్షన్ అని అయిపోయింది. సో ఇదండి, గోదావరిని వదిలేసి రాజోల్ సైడ్ నుంచి మా వాళ్ళని, మా బంధువుల్ని, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ వదిలి ఇంత దూరం రావడానికి గల కారణం అయితే ఇది మాట. పిల్లల హై ఎడ్యుకేషన్స్ కోసం ఎక్కడికైనా సరే వెళ్ళక తప్పదు కాబట్టి అదే ఆప్షన్లో మేము ఇంతవరకు రాగలిగాము. సో మీరు అర్థం చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో అయితేని. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితేని నేను మీకు ఇప్పుడు చూపించినటువంటి రెంటెడ్ ఫ్లాట్ ఏదైతే అనుకున్నామో ఆ ఇంట్లోకి పాలు పొంగించడానికి అనేది అడుగు పెడుతున్నాము. సో ఆ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye.